గోవా గవర్నర్గా పూసపాటి అశోక్ గజపతిరాజును నియమించిన కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్పీకర్ అయ్యన్నపాత్రుడు స్వాగతించారు. విజయనగరంలో గవర్నర్ అశోక్ గజపతిరాజుని మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా అయ్యన్నపాత్రుడు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఆయనతో రాజకీయ జీవితంలో కలిసి పనిచేశామన్నారు. tdpని స్థాపించినప్పటి నుండే మార్గదర్శకులుగా, సలహాదారులుగా ముందుండి నడిపించారన్నారు.
ఇవాళ చాలా సంతోషంగా ఉంది మాకు. మొన్న ఈ వార్త విన్న వెంటనే ఒక పండగ వాతావరణం మా నాయకులందరిలో కూడా వాతావరణం చూశాను. గతంలో కూడా ఎంతో ఆనందం ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను ఏదో పొగడ్తలు కాదు చెప్పలేదు. అశోక్ గారు అంటే నీతికి నిజాయితీకి క్రమశిక్షణకి నిలువెత్తు విగ్రహం మా దృష్టిలో. అంటే నేను ఎనభై మూడు నుంచి కూడా అశోక్ గారితో తిరిగాను నేను రాజకీయాలు. అశోక్ గారు నాకంటే ముందే రాజకీయాలు, నా ఎన్టీ రామారావు గారు వాటిని పెట్టకముందే ఎమ్మెల్యే చేశారు. రామారావు గారు వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యేగా వచ్చాను. అప్పటి నుంచి అశోక్ గారు అంటే నా అందరికీ అభిమానం. మమ్మల్ని గైడ్ చేసేవారు. నేను చిన్నపిల్లలు ఇరవై ఐదు సంవత్సరాలు ఫస్ట్ టైం ఎమ్మెల్యే. నేను కలిసినప్పుడు మమ్మల్ని అందరూ బుద్ధిమంతులు చేసి ఏదైనా మాకు సలహాలు చెప్పి మమ్మల్ని ముందుకు రాజకీయం నడిపించిన వ్యక్తి అశోక్ గారు. అంటే మా అందరికీ గౌరవం. నాకే కాదు, ఇవాళ చూశాను నేను టూ డేస్ నుంచి చూస్తాను టీవీల్లో. అన్ని పార్టీ వారు కూడా అశోక్ గారిని అభినందిస్తారు. ఎందుకు అభినందిస్తారంటే అతని పార్టీ వాళ్ళు అభినందిస్తారు మమ్మల్ని. ఏం కదా, ఇప్పుడు అశోక్ గారిని ఎందుకు అభినందిస్తున్నారు? అంతలో ఉన్న నిజాయితీ, క్రమశిక్షణ ఇవన్నీ కూడా. మరి అటువంటి మహా వ్యక్తికి ఉన్నతమైన పదవి ఇచ్చి గోవా గవర్నర్గా ఆస్వాదించేటటువంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రధానమంత్రి గారికి, అలాగే మా అధ్యక్షుడు chandrababu నాయుడు గారికి, మరి అలాగే డిప్యూటీ సీఎం గారు pawankalyan గారికి అందరికీ కూడా ధన్యవాదాలు.